ప్రేమ నమ్మకం గల ప్రియ ప్రభుని సదా కీర్తించి ఆరాధిస్తూ ఆయన పాద పద్మములకు నమస్కరిస్తూ వినయంగా బంగారు ప్రగని కొద్దిగా గతంలో చెప్పిన అనుభవాలు కూడా జ్ఞాపకం చేసుకుంటూ మీతో చెప్పాలని ఆశిస్తున్నాను. ఏంటంటే, వికసించే పువ్వు నేర్పిస్తుంది తనలా అందంగా ఉండమని. ప్రకృతి మనకు నేర్పించే పాఠాలు. రాలిపోతున్న ఆకు నేర్పింది జీవితం శాశ్వతం కాదని. ప్రవహించే వాగు నేర్పింది తనలాగా అవరోధాలన్నీ దాటి సాగిపోమని. మెరిసే మెరుపు చెప్పింది తనలాగా క్షణమైన గొప్పగా ఉండమని. ఈ జీవిత సత్యాల కదమమాల ఈ సౌరభాన్ని వెదజల్లి మనకు ఆహ్లాదాన్ని కలిగిస్తాయి కదా. ప్రభు మహిమార్థము సేకరించిన ఈ సేకరణలో మరి మనుషులతో సత్సంబంధాలు కలిగి ఉంటే అవట చెరుకు వలె తీయగా ఉంటాయట. దాన్ని ముక్కలు చేసిన నలగొట్టిన పిండిన తీయని రసం లభిస్తుంది. బంగారు పరిగె కూడా అదే పనిచేస్తుంది. ఈ అనుభవాల్లో మరి గమనించుకుంటే మరి ఒకసారి వాక్యము ప్రార్థన గురించి వివరంగా చెప్పాను. మళ్ళీ నాకు చాలా ఇష్టం, మళ్ళీ మళ్ళీ ధ్యానం చేస్తూ మరి ప్రార్థన మనకి వాక్యము ఏం చేస్తుంది అంటే, వాక్యమట ఆదరణ కలిగిస్తే ప్రార్థన ఆశ్చర్యకార్యాలు చేస్తుంది. వాక్యము జీవితాన్ని వెలిగిస్తే ఆ ప్రార్థన ఆ వెలుగులో మనల్ని నడిపిస్తుంది. వాక్యము పాపం అంటే ఏంటో తెలియచేస్తే ప్రార్థన పాపం చేయకుండా సహాయం చేస్తుంది. ఇవి మనం కంటతా పెట్టుకోవాలండి. వాక్యం ఏ మార్గమో తెలియచేస్తుంది, ప్రార్థన ఏమో ఆ మార్గంలోనే నడిపిస్తుంది. వాక్యం నేను దేవుని దగ్గరగా చేరిస్తే ప్రార్థన ఆయనతోనే ఉండేలాగా చేస్తుంది. వాక్యం ద్వారా ప్రభు నీతో మాట్లాడితే ప్రార్థన ద్వారా నీ అంతరంగాన్ని తెలుసుకుంటావు. వాక్యం మనకు కవచం అయితే ప్రార్థన మనకు ఆయుధం. దేవుని కళ్ళు చెవులు ఉన్నాయి. వాక్యం చదువుట చూస్తాడు, ప్రార్థన చేస్తే జవాబిస్తాడు. వాక్యధ్యానము ప్రార్థనా జీవితము క్రైస్తవునికి గీటురాయి. నీటిలో దిక్కుండా ఈత నేర్చుకోలేనట్లే వాక్యం చదవకుండా యేసుని గురించి తెలుసుకోలేం. పరుగు పందెంలో పరిగెత్తకుండా ఎలా గమ్యం చేరలేమో అదేవిధంగా ఆత్మీయ పోరాటంలో ప్రార్థించకుండా దేవుని శక్తిని తెలుసుకోలేము. వాక్యమే మన శక్తి, వాక్యమే బలము, వాక్యమే మన ప్రామాణికము, ప్రార్థనే మన జీవిత పోరాటం, వాక్యమే మన మార్గము, వాక్యమే మన గమనము, ప్రా పరలోకమే మన గమ్యము. అది ప్రార్థనా వాక్యం ద్వారానే మనం ఆ ప్రార్థనా గమ్యాన్ని, నిత్యత్వాన్ని చేరుకుంటాం. ఈ రకంగా మరి ఈ దినాన చాలా విలువైన అనుభవం గిద్యోను ద్వారా చేసిన అనుభవము మనకి ఎలాగా వర్తిస్తుందో అది గమనిద్దాం. ఈ నేను ఇద్దరు ముగ్గురు భక్తుల యొక్క పరిచయం ద్వారా నేను సేకరించిన అనుభవాల ద్వారా మరి ఒక్కొక్క భావాన్ని నేను మీతో పంచుకుంటూ మూడు వందల మందిని సెలెక్ట్ చేసుకుంటాడు కదా, వాళ్ళకేమో గుండెలు గుండెలేమో చేతికిస్తాడు అని ప్రభు చెప్పారు. మళ్ళీ దివిటీలు ఉంచుకోమన్నాడు, బూరలు తెచ్చుకోమన్నాడు. ఈ మూడు ఆయుధాలు ఇచ్చాడండి. ఈ మూడు వందల మందిని మూడు గుంపులుగా ప్రత్యేకించాడు. మరి కొందరు నాయకులు మధ్యరాత్రిలో మిద్యాని మిద్యానీయులందరూ తాగి దొర్లుతూ ఎక్కడో ఎక్కడో భయంకరంగా మరి ఇసుక రేణువులాగా, తర్వాత మరి భయంకరంగా పడి ఉంటే ఆ సమయంలో వెలుగుతున్న దివి దివిటీలతో కుండలో పెట్టిన బోరుతో ఊతూ మరి పగలు కొట్టుకుంటూ సాగిపోయారు. అది అంత అద్భుతమైన మరి సలహా ఇచ్చారండి ప్రభు. ఎంత చక్కగా తన్ని నడిపించుకొచ్చాడు. ఏ ఎక్కడి వాడు, ఏం చేసేవాడు, ఎలా ధైర్యపరిచాడు, ఎలా ప్రశ్నలు వేశాడు, ఏం చేశాడు, అవన్నీ మనము లాంటి అనుభవాలే సామాన్యుడు కాబట్టి మనకు చాలా వర్తిస్తుందండి. గిద్యోను అంటే అర్థం అటండి పడదోవాడు. గిద్యోను ఖడ్గము యెహోవా ఖడ్గమని అర కేకలేసుకు జయం పొందారటండి. యెహోవా ఖడ్గము, గిద్యోను ఖడ్గము, యెహోవా ఖడ్గము, గిద్యోను ఖడ్గం అని కేకలు పెట్టారట అప్పుడు. అయితే అవన్నీ అంటే పడద్రోయి వాడని అర్థం అటండి. అడ్డుగా ఉన్న మరి పడద్రోసే ఆటంకాలన్నింటినీ పడద్రోయి వాడని సరిగ్గానే పేరు తగ్గ సార్థక నామధేయుడు. పాపాన్ని పడగొట్టు పడద్రోయేవాడు. తర్వాత గిద్యోను మహాసైన్యం దగ్గర మూడు వస్తువులు ఉన్నాయి. కొండలు పగలగొట్టాలి, పగలగొట్టాక యెహోవా మరి అంటే గిద్యోను ఖడ్గమని యెహోవా ఖడ్గం అరవాలి, కేకలు వేయాలి, బోరుతోటి వాళ్ళ అరు అరుపులు వినాలి, దివిటీలు వెలిగించాలి, జయోత్సాహం చేయాలి. చేతిలో బోరలు గట్టిగా ఊదారు. మట్టి కుండలు అని చెప్పారు కదా. మరి మనకు మన కుటుంబాల్లో మస్టు పోవాలంటే మరి పాప పంకిలంగా ఉన్న పాపాలన్నీ పగలగొట్టాలి, కుండను పగలగొట్టాలి. మట్టి కుండ ఓటు కుండ వంటి వాడనని దావీదు అన్నాడు. మరి మరణం స్మరణకు రాని వాడను అన్నాడు. మరి బత్షెబతో పాపం చేశాను అని ఒప్పుకున్నాడు. పాపం వల్ల రక్షణ మరి దూరం అయ్యింది, అది కారిపోయింది, అది బొట్టు బొట్టుగా, రక్షణానందం లేదు, పరిశుద్ధత నాలో లేదు, కారిపోయిందని ఒప్పుకున్నాడు. చిల్లుపడి శత్రువుతో యుద్ధం చేసే అమాలేకులు, మిద్యానీయులు అనే శత్రువులు దేంతో పోల్చారంటే కుటుంబాలు, సమాజ సమాజంలో బంధువులు, ఇవన్నీ కూడా వాటిని సమసిపోవాలంటే మట్టి కుండ శరీర క్రియలన్నీ వదిలిపెట్టేయాలి. శరీర క్రియలు, శరీర కార్యాలు చావాలి, ఆత్మను నశింపచేసే అన్ని చూసుకోవాలి. మొదటిగా మట్టి కుండను పగలగొట్టాలి, లోపల దివిటీలు మండాలి. నరుని ఆత్మ యెహోవా పట్టిన దీపము. ఈ శరీరం పగలగొట్టితేనే, అప్పుడు పరిశుద్ధపడితేనే నీ ఆత్మ దీపము కనిపిస్తుంది. అదే పైన కుండ కవర్ పెట్టేస్తే మనకి ఆ లోపల దీపం వెలుగేది ఎట కనపడుద్ది? ఆ దివిటిగా పగలగొడితేనే ఆ దివిటిగా ఉంటుంది. దివిటీలు మండాలి అని మనం పాడుకున్నాం. శత్రువుతో మరి మరి భగభగ మండే రీతిగా మరి చేస్తుంది శత్రువుని.
మాటుకాండ్రంతా బీభత్సం అయిపోయి వెలుగును చూసేసి ఒకళ్ళొకళ్ళు చంపుకుని వాళ్ళందరూ ఆ రకంగా వాళ్ళ వాళ్ళ కత్తులు దూసుకునే సమయంలో వీళ్ళు విజయోత్సాహంతో మూడు వందల దివిటీలు అంటే సామాన్యం కాదు, కంగారు పడిపోయారు. మూడు వందల దివిటీలతో బోరలతోటి జయోత్సాహాలు చేస్తూ ఉంటే వాళ్ళు ఏంటో ఏదో ఏదో జరిగిపోతుందని భయపడిపోయి వాళ్ళలో వాళ్ళే పొడుచుకుని చచ్చారు. ఈ రకంగా వాళ్ళు జయం పొందడానికి ప్రభువు చాలా చక్కటి సలహాలు ఇచ్చాడు. మరి ఈ రకంగా మరి దేవుని చే వెలిగించబడినటువంటి బూరలుగా, వెలిగించబడిన దీపాలుగా ఉండాలి, సాక్ష్యం ఇచ్చే బూరలుగా ఉండాలి. మట్టి బూర ఊరికే ఫేక్గా ఉండే బూర ఊదితే కాదు, బూర ఊదుట అనగా సువార్త ప్రకటించుట. బూరలు ఊదుతున్నామా, ప్రజల చైతన్యం తెస్తున్నామా? ఈ రకంగా చీకటి క్రియలు మా మరి వట్టి బూరలు వినిపిస్తున్నాయి. ఎన్ని వేల ప్రసంగాలు వట్టి బూరలే కదండి. మరి దాంట్లో మార్పు తేలేకపోతే ఏంటి సుఖము? ఎంతోమంది అరుస్తున్నారు, చెప్తున్నారు. మరి మరి నిజంగా ప్రజల్లో కలహాల పోటల్లా, మారు మనసు రావటంలా, పాపస్థితి పోటల్లా, సరైన స్థితి లేకుండా బోర్లు వాగుతున్నారండి. అది కుదరదు. మన దేవుడు కోరిన రీతిగా మనం సాక్ష్యంగా బోరల ద్వారా ఇవ్వాలి. చక్కగా మీరు వెలుగై ఉన్నారు, దీపస్తంభం మీద పెట్టిన దీపంగా వెలగాలి. గిద్యోనుకు దేవుడు వెతుకు, గిద్యోను లాంటి వాళ్ళు ఎవరన్నా దొరుకుతారా అని దేవుడు వెతుకుతున్నాడండి. మనము గిద్యోనుగా ఉండగలమా? మనమే గిద్యోను. సాధారణ పని కాదు ఇది, ఇది సాధారణ సందేశం కాదు. మరి ఇది పడద్రోయబడని అర్థం కదా. ఇక్కడ కలవరం నేను నేను మనం ప్రభు ఏం చేయమంటే అది చేయాలి. గతంలో ఈ పరిస్థితి రాకముందండి దెబోరా అనే ఆవిడ నలభై ఏళ్ళు న్యాయపతిగా ఉంది ఒక స్త్రీ బరాక్ని ఎంతో బలపరుచుకుంది. అక్కడ కూడా చక్కటి మెళకువలు ఇచ్చి దేవుడు జయమిచ్చాడు. మన జీవితాల్లో పోరాటాల్లో కూడా మనం దేవుని సంప్రదిస్తే పరిశుద్ధాత్మ ద్వారా మనం నడిపిస్తాడండి. ఇదే మార్గము నడవమంటాడు. తర్వాత సహా మరి సహాయం చేసి దెబోరా కాపాడగా అబత అన్యుల సహవాసం లేకుండా వాళ్ళు ప్యూర్గా దేవుణ్ణి నమ్మేటట్టుగా చక్కగా జాగ్రత్తగా చూసుకుందండి. అలాంటి న్యాయపతులు ఉండాలండి. తర్వాత సంసోను కూడా న్యాయపతి అయినప్పటికీ స్త్రీ వల్ల పాడైపోయి వాళ్ళు మరి చాలా భయంకరంగా మరి డిఫీట్ అయిపోయి ప్రభువుని మళ్ళా కోరుకుని మళ్ళీ సరి అయ్యాడు. అయితే ఇక్కడ దెబోరా మాత్రం చాలా చక్కగా న్యాయం చేసింది. అది అయిపోయిన తర్వాత మధ్యాహ్నీయులు వచ్చేసారండి. వాళ్ళు వచ్చేసేసి వారు దూరిపోయి దెబోరా చనిపోయాక ఏడు సంవత్సరాలు శ్రమలకు అప్పచెప్పేసేసారు. వాళ్ళ వాళ్ళు మిద్యానీయుల యొక్క పాపాలన్నీ కూడా వీళ్ళు నేర్చేసుకొని వీళ్ళు పా పాడైపోయారు మన ఇస్రాయేల్ జనాంగం. అప్పుడు దేవునికి చాలా కోపం వచ్చి ఆ శత్రువుల వారికి అప్పగిచ్చాడు. హీన స్థితికి వచ్చినప్పుడు మళ్ళీ వీళ్ళకి అలవాటే, ఈ దీన స్థితిలో మళ్ళా మొరపెడతారు. మొరపెట్టి ప్రవక్తలు పంపించాడు. అలాగే శత్రు బారి నుంచి తప్పించడానికి వాళ్ళకు అన్య దేవతలు పూజించారు కాబట్టి మిద్యానీయులకు అప్పగించాడు. కాబట్టి అప్పుడు అప్పుడు అందరిలో దేవుడు గమనించుకుంటున్నాడండి. మనం కూడా ఏ పనికి దేవుడు లేపుకోవాలో అక్కడ అది మనుషులందరూ ఈడా ఎంత భక్తులయ్యాడా అని అగతాలు చేసినా పర్వాలేదు, కానీ ప్రభు ఒక్కొక్కరిని ఏరుకొని లేపుకొని ఆ ఆత్మతో నింపుకొని ఎంతమంది వాడుకుంటున్నాడండి. ఈ గిద్యోను కూడా అలాగే మళ్ళీ అందరి పంట కాదు, ఆ గేదెలు, ఆవులు, ఒంటెలు వీళ్ళన్నింటినీ కూడా వాళ్ళ యొక్క ఆస్తిపాస్తులన్నీ వీళ్ళు లాగేసుకున్నారటండి శత్రువులు. అప్పుడు ఈ చిన్ని గోధుమ పంట కూడా పోద్దామోనని చాటుగా ఆ చెట్టు నీడలో తను గానుగా దగ్గర అక్కడ తూర్పార పెట్టుకుంటున్న ఆ గోధుమల దగ్గరికి దూత వచ్చాడు. అది కూడా గమనించుకోలేదు, భయపడిపోయి అలాగే చూస్తూ ఉండిపోయాడు. అప్పుడు ఎంత చక్కటి మాట అన్నాడండి. మరి నిజంగా అందరితో అబ్రహాంతో అన్నాడండి, ఇస్సాకుతో అన్నాడు, యాకోబ్తో అన్నాడు, యెషయాతో అన్నాడు, యిర్మీయాతో, వీళ్ళందరితో కూడా భయపడకు, మనతో కూడా అంటున్నాడు, నీకు తోడై ఉన్నాను. మరి న్యూ టెస్టిమెంట్లో ఇమ్మానుయేలుగా వస్తున్నాడు, నీ దేవుడు తోడై ఉన్నాడని అర్థం అన్నాడు. నిజంగా ఈ తోడై ఉండటం, విడవని ఎడబాయని అంటే ఎంత గొప్ప అభయం అండి మనకి, ఎప్పుడు స్మరించుకోవాలి. అయితే తోడై ఉండి ఈ శ్రమలను ఎందుకు అనుకున్నప్పుడు ప్రశ్నించాడండి. ఎంతో విన్నామయ్యా, ఇశ్రాయేల్ని ఇంతగా కాపాడావు కదా, మరి అన్నీ ఏమైపోయాయి, మేమందరం ఇట్లాగా శత్రువుల చేతిలో భయపడిపోయి సస్తున్నాం కదా, మరి నన్ను నేను అంతలో పిరికివాడిని, మిద్యానీయులు విడిపించడానికి నేనేం మాత్రము అందులో తక్కువ గోత్రం వాడిని, కనిష్కుణ్ణి, చేతకాని వాడిని, నేను ఎట్లా చేస్తాను అని అంటే, లేదు నువ్వు తోడుకుంటా, నేను సిద్ధ నేను ధైర్యం చెప్తాను, నువ్వు యుద్ధం సిద్ధపడు అంటే అడిగి నీవే దేవుడవు, అదే దేవుడు అని నాకు సూచన కావాలి అని అర్పణ. ఎంత ఎంత తోమ కంటే అన్నయ్యగా ఉన్నాడండి ఈయన. ఇక అప్పుడు అర్పణ తెస్తాను గబగబా వెళ్ళి మరి మేకను కోసి మాంసం తీసుకొచ్చి రొట్టెలు చేసుకొచ్చి అక్కడ మస్తకి వృక్షం అంటే అక్కడ బలమైందంటండి, అక్కడ శక్తి గలది. దాని దగ్గర క్రింద ఉన్నప్పుడు ఆ బలిపీఠం దగ్గర భక్ష్యాలు పెట్టి నీరు పోయమన్న తర్వాత అది అది కర్రతో దూత అది పట్టుకోగానే అది ఖాళీ, అదంతా దహించుకుపోయినప్పుడు అమ్మో ఈ దిశగా దేవుడు పంపించాడు అనుకుని నమ్ముకుంటాడు. అప్పుడు నువ్వు నన్ను నిలబడతాడు, కాస్త ధైర్యం తెచ్చుకుంటాడు. నీ తండ్రి కట్టించిన బయలుదేవతలు నువ్వు అందరూ ఆ బయలుదేవతలు అందరూ ఏమున్నాయో అవన్నీ తగలబెట్టేశారు. తగలబెట్టేసి చూసేటప్పటికి అప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వచ్చి ఆ దేవతల విగ్రహాలన్నీ పడ పది మంది ఫ్రెండ్స్తో కలిసి పది మంది ఫ్రెండ్స్ కలిసి చేశారనమాట. అప్పుడు అది కాల్చేటప్పటికి వాళ్ళందరూ వచ్చేసి అమ్మో ఈ గిద్యోను ఇలా కాల్చేసాడు మనం ఆరాధించే వాళ్ళని అనేది మరణపాత్రులు అనేటప్పటికీ గిద్యోను తండ్రి ఇంటర్ఫీర్ అయ్యి బా నువ్వు నీరు మాట్లాడేదేంటి, ఆ బయలుదేవతను మాట్లాడమనండి, గిద్యోను ఎందుకు ఏం చేశాడో అని అడిగేటప్పటికి వాళ్ళు నోరు మూసుకుంటారు. అప్పుడు అప్పుడు యుద్ధానికి మనుషులు సిద్ధం చేశారు. అప్పుడు మనష్షే వంశం వారంతా నేను మేముంటాం నీకు తోడని దేవుని పక్షంగా అందరూ వచ్చేస్తారు. నఫ్తాలీలు జెబి జెబుది జెబునీలు కూడా అందరూ కలిసేటప్పటికి మరి గిద్యోనికి ముప్పై రెండు వేల మంది అయ్యారు. కానీ ఈ శత్రు శేషం చూస్తే వాళ్ళందరూ ఎన్ని వీళ్ళు చాలా భయంకరంగా మరి ఉన్నారంట వాళ్ళు, ఇసుక రేణువులాగా ఉన్నారట. వారి వారి యొక్క జంతువులే అంత రేణువులాగా ఉంటూ వీళ్ళందరూ కూడా మిడతల్లాగా గుంపుగా ఉన్నారట, లెక్క పెట్టలేనంతగా ఉన్నారట. వీళ్ళందరి మధ్య ముప్పై రెండు వేల ఎంతమంది, చాలా ఎక్కువ మంది, తక్కువ మంది వాళ్ళు. కానీ అంత ఎక్కువ మందితో పోరాడాలంటే ఎట్లాగా అని భయపడిపోయేటప్పుడు దేవుడు అంటాడు, ఎంతమంది ముప్పై రెండు వేల మంది వద్దు, ఇరవై రెండు వేల మంది వెళ్ళిపోని వాళ్ళు భయపడే వాళ్ళు అయితే పంపించేసాయంటే పదివేల మంది మిగిలారట. వీరు పదివేల మంది కూడా ఎక్కువైపోతారు అని దేవుడు ఎందుకు అన్నారంటే, మేము ఈ పదివేల మంది మేము జయించామని వాళ్ళు సొంత గర్వంగా అనుకోవడం నాకు ఇష్టం లేదు. మళ్ళా వీళ్ళని వాగు దగ్గర తీసుకెళ్ళి ఆ చేతులతో తాగేవాళ్ళు, కుక్కల వల్ల గతికే వాళ్ళని గమనించమని, ఆ కుక్కల వల్ల గతికే వాళ్ళని కూడా వాళ్ళ కాన్సన్ట్రేషన్ లేదని చూసి చేతులతో తాగేవాళ్ళు అటు ఇటు చూస్తూ శత్రువులు ఎక్కడున్నారని గమనించగలిగిన శక్తి గల వారిని మూడు వందల మందిని చక్కగా పర్ఫెక్ట్గా అసలు మరి ఎంత అలర్ట్గా ఉండే వాళ్ళని సిద్ధపరిచాడు. అప్పుడు వాళ్ళతోటి ఇప్పుడు ఒక తోమలాగానే ఏమడుగుతాడంటే, నిజంగా నేను నాకు తోడుగుండి సహాయపడితే ఈ గొర్రెబొచ్చుకి మంచు కురవాలి, నేలంతా డ్రైగా ఉండాలి, అది చూపించు నెక్స్ట్ డే డే కల్లా అంటే అలాగే దేవుడు చూపిస్తాడు. ఎంత వినయంగా చేశారండి పాపం. రెండో రోజు ఏమంటాడు, గొర్రెబొచ్చేమో మంచు పడకూడదు, నేలంతా పడాలి, అది కూడా చూపించాడు. ఈ రెండు సూచనలు జయకరంగా ముగించిన తర్వాత యుద్ధానికి సిద్ధపడ్డాడు. మా దండుపాలెంలో మాటలందరూ వినమన్నాడు. మరి అక్కడ తనకి తన పనివాడైన పూరాతో కూడా వెళ్ళమన్నాడు ప్రభువే. ఆ రాత్రే వాళ్ళు ఏం చెప్పుకుంటున్నారో వినమన్నాడంటండి. చూసారా ఎంత సిస్టమేటిక్గా వెళ్ళారో యుద్ధానికి. ఆ రాత్రి ఈ గిద్యోను పదోని పంపించి నేను పనివాడిని వాళ్ళు ఏమనుకుంటున్నారో చెప్పుకో అని చెప్తే, అప్పుడు ఒక యవల రొట్టె దొర్లుతూ వచ్చింది, మిద్యానీయుల దండు మీద బెదరగొట్టింది. ఆ యవల రొట్టె ఎవరో కాదు, గిద్యోను కత్తి అని కళ అర్థం చెప్పేశారటండి. కళల ద్వారా ప్రభు ఎంత సూటిగా విజయం చూపిస్తున్నాడో చూడండి. వెంటనే గిద్యోను ధైర్యం తెచ్చుకొని స్తుతించాడట. అంటే వంద ప్లస్ వంద ప్లస్ వంద మూడు గుంపులు చేసేసాడు. ఆ ఖాళీ కుండ దివిటలు తెప్పించేశాడు. తర్వాత బొర్రలు తెప్పించేశాడు. వాళ్ళకి ఇచ్చి మూడు వందల మందికి ఇచ్చేశాడు. మిద్యానీయులు ఆందోళన కలిగిపోయింది. వీరి వీరి చర్యలకు ఒకరికొకరు పొడుచుకున్నారు. కలవరం పుట్టించాడు. కుండలు పగలగొట్టి దివిటీలు వెలిగించి బుర్రలు ఊదగా వాళ్ళందరూ భయపడిపోయి ఒకరికొకరు పడిపోయి చచ్చిపోయారు. ఆ రకంగా నలభై సంవత్సరాలు న్యాయాధిపతిగా దీవించాడు. మరొక భక్తుడు ఇంకా చక్కగా వివరించాడు చూడండి. మూడు వందల మంది అతి పెద్ద సైన్యానికి ఎలాగా, వాళ్ళేమో అనాగరికులు అయినా సరే వీళ్ళు జంకలేదు, తెలివిగా వెంటాడి వేటాడి వాళ్ళు హతమార్చారు. మానసికంగా బలహీనుడైన గిద్యోన్ని పెద్ద విజయాన్ని దేవుడిచ్చాడు. ఆ దారి తప్పిన వాళ్ళందరూ గాడిలో పెట్టాడు. నలభై ఏళ్ళు పడే రక్షించాడండి. మహావీరుడుగా దేవునికి ప్రీతిపాత్రుడయ్యాడు. మరి దేవు క్రైస్తవులు మనం కూడా మరి ఆత్మయుద్ధంలో మరి జయం పొందాలి. మరణం వరకు మన శరీరంతో, లోకంతో, అపవాదితో జయించాలి. ప్రమాదకరమైంది మన శరీరమే. శరీరం ఆత్మతో పోరాటమే, ఎప్పుడు పోరాటమే కదండి క్రైస్తవుడికి. నీవాత్మయుద్ధములో జయమందుమో ఓ నా సోదారి వెనుకంజ వేయకు, ఓ నా సోదారి వెనుకంజ వేయకు, లోకస్తులంతా నిద్రించుచుండగా. యేసు కొండపై ఏకాంతంగా ప్రార్థన చేశాడు. నీవును అలాగే చేయుమా అని ఉంటుంది ఆ పాటలో. చాలా చక్కటి పాట అండి. ఆత్మ యుద్ధములో జయముందు, ఆత్మయుద్ధంలో జారిపోకూడదు, శరీరేచ్ఛలు నెరవేర్చకూడదు. లోకంకైతే అర్థం కాదు, యుద్ధంకి వెళ్ళాలి. సైనికుల వలె మనము ప్రత్యేక ఆయుధాలుగా, మా సైనికులకి ఒకసారి ఆకుల్లాగానే ఉంటాయండి చొక్కాలు, ఎందుకంటే అల్లా కలిసిపో ఉంటారు అనమాట ప్రత్యేకించకుండా. మన యుద్ధోపకరణాలు ఏంటంటే లోకం చూడే చూసే కాదయి దుర్గాల్ని, దేవుని ఎదుట దుర్గాలను పడగొద్రే పడద్రోయగలవి. అవి మరి మన ఆయుధాలు విలువైనయండి. నిజంగానే మరి పరిశుద్ధాత్మ ఒక ఆయుధం, వాక్యము, ప్రార్థన, కన్నీరు, సహవాసం, ఇవన్నీ ఆయుధాలండి. ఇవన్నిటితోటే మనం ఆత్మయుద్ధాన్ని జయించాలి. మరి క్రైస్త సదా సదా యుద్ధం రంగంలోనే ఉన్నాం. క్రైస్తవుడు యుద్ధంలో గెలిచి తీరాలి. యుద్ధం చేయకపోతే ఆగిపోతాం. శరీరాన్ని నలగొట్టుకు లోపరుచుకుంటున్నా అన్నాడు పౌలు. శరీరానికి ఇచ్చలకు కూడా సిలువ వేయాలి. మరి మరి అమాలేకులు శరీరాన్ని చూపిస్తారు కదండి. మరి అందుకని మనం శరీరానుసారమైన అనుభవాలన్నింటినీ కూడా నిర్మూలన చేయాలి. శరీర క్రియలు నాశనం చేసేయాలి. మన మరి శరీరంపై ఆధి ఆధిపత్యం ఆత్మే గెలవాలండి ఎప్పుడు. ఇశ్రాయేలు మొదట ఫరో నుండి వచ్చాక ఐగుప్తు లోకం నుంచి అందరి నుంచి విడదీ విడు అమాలేకులు ఫస్ట్ చేసింది యుద్ధం అమాలేకులతో. అమాలేకులు అంటే శరీరానుసారులు, శరీరానుసారమైన మనసు మరణం. కాబట్టి మరి రిబ్కా కడుపులో రెండు జనాంగాలు ఉంటే మరి పెద్దవాడు చిన్నవాడు దాసులని అక్కడ పోరాటం మొదలైంది. అక్కడ ప్రతి చోట విశ్వాసికి పోరాటమే. గిద్యోను న్యాయాధిపతిగా నిజంగానే మంచి యుద్ధం చేశాడు. ఈ స్థితిలో మరి ఏమై ఉన్నామో మనం మనం కూడా దేవుడు మనల్ని ఒక్కొక్కళ్ళు అబ్రహాం కూడా ఈ ఇక్కడ చక్కటి అర్థం ఉందండి. ప్రభు మనల్ని పిలిచాడంటే ప్రస్తుత పరిస్థితి బట్టి కాదు, రాబో రోజుల్లో ఏమైపోతాడో అది ముందుగా చెప్తాడండి. అది ఎలా చెప్పాడంటే అబ్రహాంకి, నీవు చూడు, ఆకాశం చూడు, నక్షత్రాలు చూడు, కింద ఇసుక చూడు, అలాగా నీ సంతతి ఉంటుంది అని ముందే చెప్పాడు. ఏమి లేదు అక్కడ, కొడుకే పుట్ల. అంత మంచిగా అబ్రహాం పన్ అది కాకుండా పన్నెండు అధ్యాయంలో చెప్పేశాడు. అదే రీతిగా గిద్యోను ఇంకా యుద్ధం చేయలే, ఇంకా అదన్నీ మెళకువలు తెలియదు. అయినా సరే మరి గానుకు చాటుగా పిరిగ్గా ఉంటే బలార్జుడా అని చెప్పి ఎంత కేకేసి పిలుస్తాడు. చూడండి, అసలు ఆ రాబో రోజుల్లో చేయగలడనే సమర్థత తనలో చూడబట్టే మనలో కూడానండి ప్రభు ఎందుకు పుట్టించాడో, ఏ పని చేయాలో సమర్థత ఉండబట్టే మనం ఒక్కొక్క పని అప్పచెప్పినప్పుడు మనం చేయలేని ప్రభు అనకూడదు. ప్రభువా నేను సహాయంతో చేస్తానని ముందుకు సాగాలి. అదే గిద్యోను నేర్పించేది. అది బలహీనుడుగానే ఉన్నాడప్పుడు దక్కులు.
ఉన్నాడు. అప్పుడు గిద్యోను భయపడ్డాడు ముందు, కానీ విడువను ఎడబాయనన్నావుగా, మమ్మల్ని ఎందుకు ఇట్లా ఉంచావు అని అన్ని ఎంత అప్పుడు హీన దశలో మొరపెట్టారని గిద్యోను తీసుకొచ్చి నీకు తోడుగా ఉంటా అని చెప్పుకొని బుజ్జగించుకొని ధైర్యం చెప్పి అప్పుడు మరి మరి మన పాపాలు కూడానండి, బలహీనతలు కూడా ఉంటాయి. మరి ఉన్న పాటున దేవుని వైపు తిరిగి గిద్యోన్లు ఏడ్చుకొని గిద్యోను నాయకత్వం వహించే సమయంలో ఎంత మొరపెట్టుకోబట్టే జాలిపడి ఈ అబ్బాయిని లేపుకొని యుద్ధం చేయించాడు. ఇంకొక అర్థం ఏంటంటే గిద్యోనికి తెగ నరుకువాడు, నిజంగా యోవాష్ కుమారుడు. యోవాష్ అంటే నిరాశ, నిరాశ నిరాశలో పుట్టిన కొడుకే తెగింపు గలవాడు. కుంగిన స్థితిలో, గుండె బద్దలయ్యే స్థితిలో, నా నిరాశలో ఉండే వాళ్ళ మధ్య దేవుడు గిద్యోను లేపుకొని శక్తి సామర్థ్యాలతో మరి నిరాశ పరుల్ని ధైర్యవంతులు చేశాడు. అటువంటి అనుభవం మనలో మరి గిద్యోను వంటి ధైర్యం మనం పొందుకోవాలని దేవుడు మనం చెప్తున్నాడు. దేవుడు అక్కడ మస్తక వృక్షం దగ్గర దాక్కున్నాడు కదా, అది బల ఉత్పత్తి గుర్తట, బలమైన చెట్టు. ఆ చెట్టు ఏంటంటే దేవుని నీడ. అక్కడే ఉన్నాడు పాపం. అక్కడ ఉన్నప్పుడే అక్కడ మన చెట్టు దగ్గర ప్రతి దానికి అర్థం ఉందండి. ఇక్కడ ఏ స్థలం నుంచి ఉన్నాడో కూడా అక్కడ దేవుడు మంచిగా మరి ఆ బాహుబలము సైన్యానికి విజయం ఇవ్వడానికి మరి ధైర్యం చెప్పాడు. మరి మూడు దేవుడు చెప్పింది కుండలు, దివిటీలు, బూరలు. దివిటి చూపిస్తే మనం ఎక్కడున్నామో శత్రువులు తెలిసిపోద్ది కాబట్టి మరి బూరతో అరవటం కూడా మరి కొద్దిమంది అయినా సరే గట్టిగా అరవండి అని చెప్పాడు. దుర్గాలను పడగొట్టగలిగిన బాంబు కన్నా శక్తి కలది కుండలు, బూరలు. మరి వాడు వాడాడండి పవర్ఫుల్గా. మూడు వందల మంది దివిటీలు అన్నీ చూసినప్పటికీ జడిసిపోయారు వాళ్ళు. ఆ దివిటీలు మూడు మరి యుద్ధానికి తయారయ్యారు. మరి ఈ యుద్ధానికి ఎంతో విలువ, మనం కుండ వంటి వారమే కదా, అది విలువ అతి విలువైన లేని వారము. మంటి ఘటములు రెండో కొరింథీ నాలుగు ఏడులో మట్టి ఘటములో ఐశ్వర్యం ఉంచాడు. నాసికారంధ్రంలో మట్టి దానికి జీవం ఊదాడు కదండి ఆదాముకి, నాసికారంధ్రంలో ఊదాడు. నాలుగు నాలుగు రెండో కొరింథీ నాలుగు నాలుగులో మరి క్రీస్తు సువార్త కనపరచు మహిద మహిమైశ్వర్యము, సువార్త ప్రకాశము. ఆ లోపల కుండ లోపల మహిమాశ్వర్యం గల ప్రకాశవంతమైన ఆ దివిటీలు ఉన్నాయండి. ఆ దివిటీలు వంటి వారమే మనం. దివిటీ పట్టుకోవాలి, సువార్త ప్రకాశింపచేయాలి. అది దివిటీలు లోపల ఆ కుండకంతరికి కాంతిస్తుందండి, కాల్చేస్తుంది ఆ మంట. ఆ దాంట్లో అది కవర్ చేయబడి మరి కాల్చబడినప్పుడు ప్రభు దర్శనాలు చూస్తాం ఆ వెలుగులో మనం. అప్పుడు అందుకనే యెషయా ఆ దివ్య వెలుగులో చూసి కాంతి చూడలేకపోతే నిప్పుతో తెచ్చి పెదాలు కాల్చినప్పుడు పరిశుద్ధుడయ్యాక అప్పుడు నన్ను పంపు ప్రభు అన్నట్టుగా ఆ బూరలు సాక్ష్యం చెప్తూ, దివిటీల్లో వెలుగు వెలుగు చూపిస్తూ, మట్టి కుండల్లో పగలగొట్టబడి మన తగ్గించుకొని దాన్ని లోకాశల్ని పగలగొట్టుకొని మనం దివిటీల్లాగా వెలగాలి, బూరల్లాగా సాక్ష్యం ఇవ్వాలి. ఈ మూడు అనుభవాలు మనకు కావాలని ఈ గిద్యోను చూపించారండి. మరి యాకోబు పగలగొట్టబడ్డాడు, తుంటి గూడు పగిలింది. మరి సమరయ స్త్రీ కుండ పగ పడేసుకుంది. తర్వాత అందరికి మహిమపరంగా ప్రకాశించినట్టుగా సాక్ష్యం ఇచ్చింది. మన జీవితాలు కూడా అలాగే ఉండాలి. యెషయా అపవిత్రుడని పదవులు కాల్చబడిని ఆ పవిత్రంగా సేవ చేస్తున్నాడు కదా. ఈ మూడు అనుభవాలు ఎంత చక్కటి అండి. ఎంఐ గ్రామంలో శిష్యులు కూడా హృదయాలు మండిని మండుచూ ప్రకాశించాలి. శత్రుగుండెల్లో గుబురు తెప్పించే గుబులు తెప్పించినట్టుగా సాక్ష్యం ఇవ్వాలి. దీనమైన విలువలేని కుండలో మనం దివిటిలాగా ప్రకాశించాలి. బూరగా మనం ప్రకాశించాలి, ప్రకటించాలి. మరి శత్రువులు వెలుగివ్వాలి. మరి శత్రువుల మధ్య మనం మరి క్రీస్తు ఎరగని వాళ్ళ మధ్య వెలుగుకరంగా చూపించాలి, దారి చూపించాలి. మరి క్రీస్తే వెలుగు, మనం కూడా వెలుగు దీపమై ఉన్నాం అన్నాడు, వెలుగు ఉప్పై ఉన్నా అన్నాడు. పగిలితేనే మనకు ప్రకాశవంతం వెలుగు కనిపిస్తుంది. మనం తగ్గించుకుని పగలగొట్టబడితే పాపానికి మనం వెలుగుగా ఉంటాం. అక్కడ మనం సాక్ష్యం ఇచ్చే బూర ద్వారా అనేకులను ఆత్మ జాలరిగా మనం రక్షించగలం. మరి ఊదాలి. మనం అలా చేస్తున్నామా? గిద్యోను వలె మనం భయపడకుండా సాగిపోతున్నామా? అటువంటిది మనం జ్ఞాపకం చేసుకుందాం. ఇంత విలువైన వాక్యాన్ని మనం ధ్యానిద్దాం. ప్రభు కృపమంతా ఉండుగాక. ఆమేన్.